నమస్తే మిత్రులారా, నిన్న స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎలక్షన్ సంబంధించినటువంటి రిజర్వేషన్స్ ఖరారు కావడం జరిగింది. మనం యువకులుగా, మనమంతా యువకులుగా, చదువుకున్న వ్యక్తులుగా స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎలక్షన్లో మనమంతా ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా పోటీ చేసి మనం నవ తరానికి సంబంధించినటువంటి రాజకీయాలకు నాంది పలకాలని నేను కోరుకోవటం అనేది జరుగుతున్నది. ఎందుకంటే ఇప్పటి వరకు మనం వంశపారంపర్య సంబంధించినటువంటి రాజకీయాలే చూస్తూ ఉన్నాం. అది గ్రామ స్థాయి నుంచి మొదలుకొని అక్కడ ఉన్నటువంటి పై స్థాయి వరకు, ముఖ్యమంత్రి స్థాయి వరకు కుటుంబాలు, కొన్ని కుటుంబాలు మాత్రమే చేస్తున్నటువంటి రాజకీయాలు మనం చూస్తున్నాం. కాబట్టి మన చదువుకున్నటువంటి యువత చెప్పులు అరిగేలా ఉద్యోగాల కోసం పది, ఐదు, ఇరవై వేల ఉద్యోగాల కోసం తిరగడం కాదు. నువ్వే ఒక పాలకుడిగా ఎదుగు, నీ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించు, నీ గ్రామానికి సంబంధించినటువంటి యువకులకు ఉపాధి మార్గాలను నువ్వు చూపించేటువంటి బాధ్యత ఆ ఆ యొక్క సమయం ఆసన్నమైందని నేను చెబుతున్నాను. మనం యువకులుగా ఇవాళ రాజకీయాల్లో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ అయ్యి, అయితే మనం అనుకోవచ్చు సర్పంచ్గా గెలవాలంటే పది లక్షలు, ఎంపీటీసీ కావాలంటే పది లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు అని. అయితే ఈ ఇరవై లక్షలు, యాభై లక్షలు, ముప్పై లక్షలు అనేటువంటి ఏదైతే ఉందో వాళ్ళు కమర్షియల్ రాజకీయాలు చేసేటువంటి వాళ్ళకు అవి అవసరం. ముప్పై లక్షలు పెట్టి సర్పంచ్ గెలిచిన తర్వాత నీకు సేవ చేస్తాడని ఎట్లా అనుకుంటావు? ఏ సర్పంచ్ గెలిస్తే నీకు ఏమైనా మూడు లక్షల జీతం వస్తుందా సేవ చేయడానికి? సేవ ఎట్లా చేస్తాడు అనుకుంటావు? అంటే ఈ యొక్క పదవిని అడ్డు పెట్టుకొని వాళ్ళు సంబంధించినటువంటి వ్యాపారాలను అది చేసుకోవడం, బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేయడం, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి ఈ యొక్క జంపింగ్ వ్యవస్థలను అది చేస్తూ వాళ్ళు డబ్బు సంపాదించుకునేటువంటి పరిస్థితిగా ఉన్నది. ఇవాళ రాజకీయం అనేది ఒక వ్యాపారంగా మారిపోయింది. రాజకీయం అనేది వ్యాపారంగా మారిపోయింది. అసలు రాజకీయం ఎందుకు చేస్తారు? ఒక ఎమ్మెల్యే కావాలి, ఒక ఎంపీ కావాలి, ఒక సర్పంచ్, ఒక ఎంపీటీసీ, జెడ్పీటీసీ. ఏంటిది వాళ్ళు చేయాల్సింది? ప్రజలకు సేవ. కానీ ఏం జరుగుతున్నది ఇవాళ పరిస్థితి? సర్పంచ్ నుంచి వార్డు మెంబర్ నుంచి మొదలుకొని డబ్బుతో కూడుకున్నది ఇవాళ రాజకీయ పరిస్థితి. కాబట్టి మనం యువత మేలుకొని ప్రతి గ్రామానికి సంబంధించినటువంటి మన కుటుంబాలు, మన అమ్మలు, అక్కలు, అయ్యలు ఎవరైతే ఉన్నారో మేము ఇవాళ ఈ నిరుద్యోగులుగా ఉండడానికి కారణం ఈ యొక్క రాజకీయ నాయకులే. కాబట్టి ఇక్కడ గ్రామ స్థాయి నుంచే, స్థానిక సంస్థల ఎలక్షన్స్ నుండే ఈ యొక్క వంశపారంపర్య సంబంధించినటువంటి రాజకీయాలకు చరమగీతం పాడి ఇవాళ మనం ఒక వార్డు మెంబర్గా, ఒక ఎంపీటీసీగా, ఒక సర్పంచ్గా మమ్మల్ని గెలిపించండి, మేము గ్రామానికి సేవ చేస్తాం అనేటువంటి విషయాన్ని మన గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అర్థం చేయించండి. జెండాలు మోయడమే తప్ప మనం జేజేలు కొట్టించుకునేటువంటి స్థాయిలోకి మనం రావడం అనేది జరుగుతలేదు. కాబట్టి మిత్రులారా, ఇవాళ మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి యువత మేలుకొని ఏ group one notification, D S C notification, ఇంకేదో నోటిఫికేషన్ వస్తేనే బుక్కులు పట్టుకొని చదువుకోవడం అనేది కాదు. ఇవాళ స్థానిక సంస్థల నోటిఫికేషన్ వస్తున్నది. ప్రతి ఒక్కరూ మీరు మీ గ్రామంలో, మీ పట్టణంలో, మీ మండలంలో సేవ చేయడానికి బయలుదేరండి, గెలవడానికి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్క ఓటరుకు ఆలోచన కల్పించండి. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్క ఓటరు ఎడ్యుకేటెడే, వానికి ఆలోచించే శక్తి ఉంటుంది. వాడు అప్పుడు ఇచ్చే వెయ్యి రూపాయలకు రెండు వేలకు ఆశ పడడు. కాకపోతే ఏంటిదంటే ఆ నిలబడ్డ నలుగురిట్లో నిలబడ్డ నలుగురిట్లో నలుగురు అటువంటి వాళ్ళే కాబట్టి ఎవరికో ఒకరికి వేస్తాడు. అదే ఈ నలుగురితో పాటు ఐదో వ్యక్తిగా నువ్వు ఒక విద్యావంతుని నిలబడు, పోయి నువ్వు కడుపులో దండం పెట్టు, నీకు ఓటు వేయకపోతే అడుగు, వాళ్ళకి చెప్పు మీ బతుకులు ఇట్లా ఎందుకున్నాయి, వాళ్ళ బతుకులు అట్లా ఎందుకున్నాయి అనేటువంటి విషయాన్ని మీరు వారికి అక్కడ ఉన్నటువంటి ఓటర్కు నువ్వు మన అమ్మలకు అక్కలకు అర్థం చేయించు. అప్పుడు వాళ్ళకు ఆలోచన కలుగుతుంది, మన వైపు మనల్ని ఎన్నుకోవడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క యువత మేలుకొని నీ యొక్క ప్రాంతాన్ని, నీ యొక్క గ్రామాన్ని ఏలుకోవాలని నేను కోరుకుంటున్నా. ధన్యవాదాలు మిత్రాల. జై హింద్, జై తెలంగాణ.